నమస్తే అండి, welcome to Triveni's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వెజ్ మొమొస్ అండి. ఇవైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. నాకైతే ఇది ఎంతో హెల్తీగా టేస్టీగా ఉంది. నేను ఈ మోమోస్ని గోధుమ పిండితోనే తయారు చేశానండి. మీరు మైదా పిండితో కూడా తయారు చేసుకోవచ్చు. మోమోస్ ఆవిరి అయ్యే రెసిపీ కాబట్టి ఆరోగ్యానికైతే చాలా మంచిది. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని నేను ఒక క్యారెట్ తురుముకున్నానండి. ఈ తురుమును ఈ బౌల్లో వేసుకోవాలి. అలాగే 2 ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, ఇవి కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒక అర టేబుల్ స్పూన్ ఉప్పును వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టాలి. అలాగే 10 నిమిషాల తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఈ క్యారెట్ తురుము అలాగే ఆనియన్ను ఇందులో వేసుకోవాలి. వేసుకొని అందులోని వాటర్ ఇలా పిండుకొని తీసేసుకోవాలండి. ఇప్పుడు ఈ తీసేసుకున్న వాటర్తో కూడా మనం సూప్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లో వేసుకొని ఒక కార్న్ అండి, అందులో నేను సగం వేసుకుంటున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిరపకాయలండి వేసుకోవాలి. ఇప్పుడు గోధుమ పిండిని నేను ముందుగానే కలిపి పెట్టుకున్నానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలండి. ఇది పెద్దవాళ్ళకైనా చిన్నపిల్లలకైనా అందరికీ నచ్చుతుంది. ఇలా చపాతీ కర్రతో ఇలా ఒత్తుకోవాలండి. 4 ఇంచుల దాకా వీటిని ఒత్తుకోవాలి. ఒత్తుకున్నాక ఈ క్యారెట్ మిశ్రమాన్ని 1.5 టేబుల్ స్పూన్ వేసుకొని ఈ మోమోస్ని ఇలా మర్చుకోవాలండి. సింపుల్గా చేసుకోవచ్చండి ఈ రెసిపీని.
మీరు ఈ మిశ్రమంలో క్యాబేజ్ తురుము కూడా వేసుకోవచ్చండి. అలాగే బీట్రూట్ ఒక సగం బీట్రూట్ వరకు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొకటి దీన్ని కూడా ఇలాగే మర్చుకోవాలి. ఇది అందరు కూడా ట్రై చేసే రెసిపీ అండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు అన్ని మోమోస్ కూడా ఇలాగే తయారు చేయాలండి. ఇప్పుడు స్టవ్ పైన నేను ఒక గిన్నెలో వాటర్ వేసుకున్నానండి, మరిగించుకున్నాను. అలాగే ఇది చింతపండు పిండుకునే గిన్నె అండి. దీనికి కొంచెం ఆయిల్ రాసుకొని ఈ మోమోస్ ఇందులో పెట్టుకోవాలి. పెట్టుకొని దానికి మూత పెట్టిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు అలాగే ఉంచుకోవాలి. అయ్యాయండి. ఇప్పుడు ఇంకొకసారి ఇప్పుడు ఇలాగే మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల తర్వాత తీసేసుకోవాలి. ఇప్పుడు నేను సర్వింగ్ ప్లేట్లో ఇలా సర్వింగ్ చేసుకున్నాను. నేను టమాటా సాస్తో సర్వ్ చేసుకున్నానండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఎంతో టేస్టీ అయిన మోమోస్ తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి.